Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఒక healthy బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. అదేంటంటే pesarattu, దానికి కాంబినేషన్లో allam chutney అనమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే pesarattu అందరూ పెసర్లు నానబెట్టుకొని చేసుకుంటూ ఉంటారు కదా చాలామంది, అలా పెసర్లు నానబెట్టకుండా pesarattu చేశానన్నమాట. ఇది చాలా healthy అనమాట. ఇలా నానబెట్టకుండా చేసుకుంటే ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. చట్నీ కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మినపప్పు శనగపప్పు వేసేసాను. ఇలా కొంచెంగా వేసుకోండి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి వేసేసుకోవాలన్నమాట చట్నీ కోసం, allam chutney కోసం. తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర వేసేసాక ఇందులోకి అల్లం ముక్కలు వేసేసుకోవాలి. అల్లంని ఇలా నీట్గా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. పైన తోలు తీసేసి ఇక్కడ చూసారు కదా, అల్లం కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసాను ఒక ఐదారు వరకు. అల్లము మీకు ఇంకా ఫ్లేవర్ నచ్చితే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. మాకు అల్లం ఫ్లేవర్ అంతగా నచ్చదు, దానికోసం కొంచెం తగ్గించి వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఆనియన్ ముక్కలు వేసేసాను, ఒక రెండు ఆనియను. అలాగే వెల్లుల్లి కూడా తీసుకున్నాను, ఒక ఆరు వెల్లుల్లిపాయలు. తర్వాత కొంచెం ఒక అర స్పూన్ వరకు ధనియాలు అనమాట, ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం పెద్దగానే చేసేసుకోండి, ఏం చిన్న చిన్న ముక్కలుగా ఏం అవసరం లేదనమాట. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసేసి వేసేసి వీటిని ఒకసారి కలిపేసేయండి. తర్వాత ఇందులోకి టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. టొమాటోలు కూడా ఇక్కడ మీడియం సైజువి రెండు అలా తీసేసుకోండి సరిపోతుంది. చిన్నవైతే మూడు అలా తీసేసుకోండి సరిపోతుంది. మీరు చేసుకునే చట్నీ క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో దాన్ని బట్టి మీరు వేసేసుకోండి సరిపోతుంది, ఇంకా ఎక్కువ తక్కువ అలా. తర్వాత కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోండి ఆనియన్ టొమాటో ముక్కలు. తర్వాత కల్లుప్పు వేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇవి బాగా కంప్లీట్గా ఏం వేగనవసరం లేదు, ఒక హాఫ్ వరకు వేగితే సరిపోతుందన్నమాట. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. డైరెక్ట్ అలానైనా వేసుకోవచ్చు వాష్ చేసేసి, లేదు అంటే ఇలా నానబెట్టైనా మీ ఇష్టం అనమాట, ఎలా అయినా వేసుకోవచ్చు. కొంచెం వేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదనమాట. తర్వాత కొంచెం బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మీకు ఇంకా స్వీట్గా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెమే వేసేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఆఫ్ వేగిన తర్వాత చల్లారి పెట్టేసేయండి. ఇవి బాగా చల్లారిపోయాయి చూసారు కదా. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకోవాలన్నమాట, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఎక్కువ గట్టిగా ఉంటే. ఇలా పేస్ట్లా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. డైరెక్ట్ ఇలా చట్నీ అయినా తినేసేయచ్చు, లేదు అంటే పోపు పెట్టుకొని అయినా తినేసేయచ్చు, ఎలా అయినా తినేసేయచ్చు. పోపు ఎలా పెట్టుకోవాలో చూపించేస్తాను. పోపు కోసం స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టాను అనమాట. ఇందాక వేయించాం కదా, అదే కడాయిలోనే పోపు పెట్టేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసాను. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మినపప్పు శనగపప్పు అలాగే ఎండుమిరపకాయ ఒకటి గిల్లి వేసేసాను అనమాట.
తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసేసి వీటిని వేయించేసి తర్వాత వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ పోపుని ఈ చట్నీలోకి వేసేసుకోవాలన్నమాట. అంతే, ఇలా అయినా తినచ్చు, అలా ప్లెయిన్గా అయినా తినచ్చు, ఎలా అయినా తినేసేయండి. తర్వాత pesarattu ఎలా చేయాలో చూసేద్దాం. చూసారు కదా, ఇవి నానబెట్టలేదన్నమాట. నానబెట్టకుండా pesarattu నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసి కాసేపు అలా ఇసుక ఏమైనా ఉంటే కిందకి పోయేలా వదిలేసేయండి. తర్వాత ఇలా చిల్లుల గిన్నెలో వేసుకొని కాసేపు అలా వాష్ చేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి అలా పెట్టేసేయండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, ఉప్పు వేసాను అనమాట. కల్లుప్పు వేసాను. వేసేసి వాటర్ వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసాను అనమాట. ఇవి సరిపోలేదు నాకు. ఇక్కడ చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మీరు తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇలా తిరగడానికి ఫ్రీగా ఉండేలా వాటర్ వేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మిక్సీకి వేసేసుకున్నాను. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్లేదన్నమాట, pesarattu చాలా బాగా వస్తుంది. అలా కొంచెం బరకగా ఉన్నా కూడా నేను ఇక్కడ కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసేసాను. ఇలా చేసేసుకొని ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా కొంచెం బరకగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా బాగుంటుందన్నమాట. ఇది చాలా healthy అనమాట. ఇలా నానబెట్టకుండా pesarattu వేసుకోవడం చాలా healthy, చాలా healthy. అందుకోసమే చూపిస్తున్నాను. డైట్లో ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఎవరైనా ఇలా healthy గా అలాగే డైట్లో ఉండే వాళ్ళకి పనికొస్తుంది కదా అన్నట్టు ఇలా చేశాను. నెక్స్ట్ టైం నానబెట్టి ఎలా చేయాలో కూడా చూపించేస్తాను నెక్స్ట్ టైం. అప్పుడు చూసారు కదా, అందులోకి ఆనియను, పచ్చిమిర్చి, అలాగే అల్లము, జీలకర్ర అనమాట. ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. అన్నింటినీ వేసి ఒకసారి కలిపి పెట్టేసుకోవాలన్నమాట pesarattu కోసం. ఇక్కడ ఉప్మా pesarattu కాదనమాట, నార్మల్ pesarattu, onion pesarattu అనమాట. ఇక్కడ చూసారు కదా, పిండి రెడీ అయిపోయింది. అలాగే allam chutney కూడా రెడీ అయిపోయింది కదా. ఆనియన్ కూడా కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇంకా pesarattu వేసేసుకోవడమే. ప్యాన్ పెట్టేసి హీట్ అయిన తర్వాత ఇలా ఇలా గర చిన్న గిన్నె తీసేసుకొని దాంతో వేసుకుంటున్నాను. మీరు గరిటెతో అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా చేసేసుకోవచ్చు, ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలా చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసాను. వేసేసి దీనిని కొంచెం కాలనివ్వాలన్నమాట ఈ pesarattu ని. చూసారు కదా, ఇక్కడ కొంచెం కాలుతుంది. తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము. అవి అల్లం ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేసేయచ్చు అనమాట. నేను కొంచెమే వేసాను. ఇలా వేసేసి కలపకపోయినా కూడా సపరేట్గా అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇలా వేసేసి స్ప్రెడ్ చేసేసి ఇంకా pesarattu తీసేసుకోవడమే అనమాట. కొంచెం కాలిన తర్వాత బాగా కాలాలి. ఇలా క్రిస్పీగా, మీకు ఎంత క్రిస్పీగా కావాలనుకుంటే అంత క్రిస్పీగా కాల్చుకోవచ్చు. ఈ pesarattu చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, నానబెట్టకుండా, చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ చూసారు కదా, ఇలా చేసేసుకోవడమే అంతే. ఇలా pesarattu వేసేసుకోవడమే. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇందులోకి కాంబినేషన్ allam chutney కూడా చాలా బాగుంటుంది. రెండు చూపించేశాను కదా, తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching this video.